Hello students, 8th class Telugu new syllabus semester 2లో 12వ పాఠం భువన విజయం. ఈ పాఠం కవి పరిచయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని పాఠాల కవి పరిచయాలు మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఇప్పుడు ఈ భువన విజయం అనే పాఠం కవి ఇద్దరు ఉన్నారు. ఈ పాఠాన్ని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రచించిన, అలాగే సివి సుబ్బన్న గారు రచించిన అవధాన విద్య అనే పుస్తకం నుండి స్వీకరించడం జరిగింది. ముందుగా వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. ఈయన 1888వ సంవత్సరంలో జన్మించారు. 1950వ సంవత్సరంలో మరణించారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుందర శాస్త్రి, శేషమ్మ గారు. తండ్రి వద్ద మద్దూరి రామావధాని వద్ద సంస్కృతాంధ్రాలు నేర్చుకున్నారు. తండ్రి వద్ద మద్దూరి రామావధాని వద్ద సంస్కృతాంధ్రాలు ఈయన నేర్చుకున్నారు. శాస్త్రి గారు గొప్ప పరిశోధకులు, కవి, నాటకకర్త. దేశ చరిత్ర, భాషా సాహిత్యాలను పరిశోధించి అమూల్యమైన వ్యాసాలు రచించారు. ప్రాచీన కవుల చాటువులను సేకరించి చాటు పద్యమణి మంజరిని కూడా కూర్చారు ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. తర్వాత సివి సుబ్బన్న గారి గురించి తెలుసుకుందాం. సివి సుబ్బన్న గారు 1929వ సంవత్సరంలో జన్మించారు. 2017వ సంవత్సరంలో మరణించారు. ఈయన పూర్తి పేరు కడప వెంకట సుబ్బన్న. ఈయన కడప జిల్లా ప్రొద్దుటూరులో చెన్నప్ప రంగమ్మ దంపతులకు జన్మించారు. వీరు అనేక అవధానాలు చేసి శతావధాన ప్రబంధ త్రిపుటి పేరుతో గొప్ప గ్రంథాన్ని ప్రకటించారు. సరస్వతీపుత్ర, అవధాని పితామహ బిరుదాంకితులు ఈయన. అంటే ఈయనకు సరస్వతీపుత్ర మరియు అవధాని పితామహ అనే బిరుదులు కలవు. తెలిసింది కదా. ఈ పాఠం అంటే ఈ భువన విజయం అనే పాఠం వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, సివి సుబ్బన్న గారు రచించిన అవధాన విద్య అనే పుస్తకం నుండి స్వీకరించడం జరిగింది. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడుతున్నాయని నేను అనుకుంటున్నాను. Thank you.